కీర్తనలు నూట ఇరవై ఐదవ అధ్యాయము ఒకటో వచనం, Psalms one twenty five first verse. నూట ఇరవై ఐదవ కీర్తనలు మొదటి వచనం. యెహోవా యందు నమ్మిక ఉంచువారు కదలక నిత్యము నిలుచు సీయోను కొండవలే ఉందురు. హల్లెలూయా. యెహోవా యందు నమ్మిక ఉంచువారు కదలక నిత్యము నిలుచు సీయోను కొండవలే ఉంటారు అని మనం ఈ వాక్యంలో చూస్తున్నాం. ఎవరు సీయోను కొండవలే నిలబడతారంట? యెహోవా యందు నమ్మిక ఉంచువారు. కొండ అనేది స్థిరముగా ఉంటుంది. కొండ అనేది స్థిరత్వానికి గుర్తు. Mountain is a symbol of firmness. స్థిరత్వానికి గుర్తు, అది కదల్చబడదు అని అర్థం. హల్లెలూయా. అందుకే మనం బైబిల్లో చూసినట్లయితే అనేక అనేక సార్లు స్థిరత్వానికి గుర్తుగా కొండని మనం చూస్తాం. అయితే ఇక్కడ మనం ఇక్కడ కీర్తన చూస్తున్నాము. ఈ కీర్తనలో యాత్రా కీర్తన అని ఉంది, అవునా? పైన ఏమని ఉంది? యాత్రా కీర్తన. ఇశ్రాయేలు ప్రజలు యెరూషలేముకి ట్రావెల్ చేసేటప్పుడు, ప్రయాణం చేస్తూ వెళ్ళేటప్పుడు వాళ్ళు ఈ కీర్తనలు పాడుకుంటూ వెళ్తారు. ఒక్కటే కాదు, చాలా యాత్రా కీర్తనలు ఉన్నాయి బై ఆ యొక్క కీర్తనలో. యాత్రా కీర్తన అంటే యెరూషలేముకి వెళ్ళేటప్పుడు, దేవుని మందిరానికి వెళ్ళేటప్పుడు పాటలు పాడుకుంటూ వెళ్తారంట. పాటలు పాడుకుంటూ వెళ్తారు. ఆ కీర్తననే యాత్రా కీర్తనలు అని అంటాం. అయితే ఇక్కడ మనం చూస్తున్నాం, ఈ యాత్రా కీర్తనలో రాయబడ్డ కీర్తనలో మొదటి వచనంలో యెహోవా యందు నమ్మిక ఉంచువారు కదలక నిలుచు సీయోను కొండవలే ఉంటారు అని రాయబడి ఉన్నది. ఎవరు కదలకుండా ఉంటారంట? యెహోవా యందు నమ్మిక ఉంచువాళ్ళు. మనం దేవుని పైన నమ్మకం ఉంచినట్లయితే, దేవుడి పైన మన trust, if you have our trust on Lord, దేవుని పైన మన నమ్మకం ఉంచినట్లయితే మనము కదల్చబడము అని వాక్యంలో చూస్తూ ఉన్నాం. హల్లెలూయా. కదల్చబడము అని అంటే ఏంటిది అని అంటే, దేనికి కదల్చబడము అని అంటే, ఎటువంటి ఇబ్బందులు, ఎటువంటి కష్టాలు, ఇరుకులు వచ్చినాను, సాతాను శోధనలు వచ్చినాను, ఎటువంటి భయంకరమైన పరిస్థితులు వచ్చినాను, మనం కదల్చబడం. We will never be shaken. మనం కదల్చబడము, మనం గట్టిగా నిలబడతాం. ఎప్పుడనంటే యెహోవా యందు నమ్మిక ఉంచినప్పుడు. అక్కడ ఒక కండిషన్ ఉంది. నువ్వు కదల్చబడవు అని చెప్తూనే ఎప్పుడు కదల్చబడవు? నమ్మిక ఉంచితేనే కదల్చబడతావు, కదల్చబడవు. You should trust God so that you will strong, stay strong. ఆయన మీద నమ్మిక ఉంచితేనే నువ్వు కదల్చబడవు. హల్లెలూయా. ఇప్పుడు చెప్పండి, ఎంతమంది మరి నేను యేసు దేవుడి పైన నమ్మిక ఉంచాను అని చెప్తున్న వాళ్ళు ఒకసారి హల్లెలూయా చెప్పండి. హల్లెలూయా.